శ్రీ లలితామాత దేవాలయంలో లలితోపాఖ్యానం. Jagtial జిల్లా కేంద్రంకు సమీపంలో గల పొలాస శివారులో కొలువై ఉన్న 108 శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ శ్రీమాన్ తిగుల విశ్వశర్మ గారిచే 7 రోజుల పాటు తలపెట్టిన లలితోపాఖ్యానం ఈనాటితో 5వ రోజుకు చేరుకుంది. ఈరోజు రాక్షస యుద్ధ వ్యూహం, కుటిలాధ్యక్షుడు అనే రాక్షసుని సేనాధిపత్యంలో చిందరవందరైన భండాసుర సైన్యం, అశ్వరూఢాది దేవత, సంపత్కరి దేవత, బాలా త్రిపుర సుందరి దేవతలతో యుద్ధంలో ఓడిన భండాసుర సైన్యం ఘట్టాలను విశ్వశర్మ గారు అత్యద్భుతంగా వివరించారు. ఆచార్యులు తనదైన శైలిలో ప్రతి వాక్యం ఒత్తి పలుకుతూ స్పష్టంగా వినసొంపుగా చెబుతుంటే శ్రోతలు మంత్రముగ్ధులై వినిపించడం కనిపించింది. అలాగే ఆగస్టు 2 శుక్రవారం నాడు పుష్పార్చన అన్నదానంతో కార్యక్రమం ముగిస్తుందని నిర్వాహకురాలు చెల్లం స్వరూప సత్య తెలియజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, ట్రస్టు సభ్యులు, భక్తులు, మాతలు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఉత్తరేతు పూర్వద్వారే తాళకేతు, ఉత్తర ద్వారం దగ్గర తాళకేతు అనే వాడిని పెట్టినాడు. ఇట్లా నాలుగు వైపులా నాలుగు ద్వారాల నుంచి యుద్ధ సన్నద్ధం నీవు బయలుదేరమని చెప్పి అక్షౌహిణీల సేన ఏదుందో ఆ సేనల నుంచి పంపుతూ ఉన్నాడు. పంపుతూ ఉంటే బయలుదేరింది జగన్మాత రథం, సంపత్కరి అమ్మవారి యొక్క రథం బయలుదేరుతూ ఉంటే శక్తిభిః సముద్ధృత సంపత్కరీ సమానాభి శక్తిభిః సంవృత ఏవం ప్రవృత్తే సమరేటువంటి ఆయుధాలను మేము తిప్పుతామా అన్నట్టుగా బయలుదేరి ఆయుధాలను విసురుతున్నారు. మహావేగంగా అశ్వమెక్కి బయలుదేరింది. బయలుదేరడం ఎట్లా వాయువేగ మనోవేగాలు ఎట్లాగైతే వెళ్తాయో అట్లా ఆ గుర్రాలన్నీ బయలుదేరుతుంటే ఆమె వెంబడి వచ్చేటువంటి ఒక సేనంతా బయలుదేరుతుంటే అటు ఇటు ఆ గుర్రాలకు ఉండేటువంటి ఒక అవన్నీ గంటలు మోగుతూ ఉంటే గంటల శబ్దానికే వేల మంది రాక్షసులు కింద పడిపోతున్నారట. ఆ గిట్టెలు ఒకసారి పైకి లేపితే ఆ దుమ్ములో కొట్టుకొని పోతున్నారట రాక్షసులంతా. యుద్ధం ప్రారంభమైంది. తన ఖడ్గాన్ని కాంతి కలిగినటువంటి అశ్వారూఢాదేవి అందరూ నమస్కారం చేస్తూ బయలుదేరినారు. చేస్తూ ఉంటే గుర్రాలన్నింటికి ఒకసారి కనుసైగ చేసిందట. అన్ని గుర్రాలు ఒకే వరుస క్రమంలో నిలుచొని హేషారా ఇటువంటి సంపదలన్నీ తొలగిపోకుండా ఉండాలి అంటే అశ్వారూఢాది దేవతైన జగన్మాత ఏదుందో, ఎందుకంటే ఆమె నుంచి సృజించిన శక్తులే ఇవన్నీ. ఆ అశ్వారూఢ శక్తిని పట్టుకుంటే ఈ 5 రకాల దోషాలన్నీ మనలో నుంచి తీసివేసి సుజ్ఞానురాల్ని మనను చేస్తుందట ఆ జగన్మాత. అటువంటి అశ్వారూఢ దేవత. అటువంటి ఈ ఇంద్రియాల చాపల్యం మనకు ఉన్నదే ఇంద్రియాల చాపల్యం. రెండవది చంపడం, చంపిన తర్వాత విరాట విశ్వరూపం చూడడం, ఇది తప్ప మనకేం కనిపించదు. కానీ ఇది ఒక పురాణ కథలాగా కాకుండా ఆ కనెక్షన్ అనేది అటు ఇటు ఏర్పడాలి. ఒక సాక్షాత్తు నృసింహస్వామి అవతరించినటువంటి ఒక స్థలం మన భరత భూమి. దేన్ని పట్టుకుంటే భరత భూమి ఏళ్ళ ఎంత చీకటిలో అంత చీకటితోటి బయలుదేరినాడు. బయలుదేరితే ఈ చేతబడులన్నీ చేసేవాడిని చూడడానికి జగన్మాత ఎవరిని పంపించిందంటే వాడు ఏదైతే తంత్రం చేస్తాడో ఆ తంత్రానికి తగినటువంటి ఒక దేవతనే పంపాలి అనుకుని ఈ కరంకుని యొక్క తత్వం ఇంకొకటి కూడా ఏమిటంటే ఎన్ని పాములు ఉంటాయో లోకంలో ఆ పాములన్నింటి చేత గుమిగూడినారు. గుమిగూడి ఎవరెవరికి ఇప్పుడు ఇక్కడ వారాహి దేవతలకు దండనాథకి ఒక్కొక్క పదవిచ్చి ఒక్కొక్క ఆయుధాలిచ్చి ఒక్కొక్క శక్తిని తయారు చేస్తే వీళ్ళని ఎదుర్కోవడానికి రాక్షస శక్తులు కూడా కావాలి కనుక పైన జెండాలన్నీ నిన్న చెప్పుకున్నాం, ఊగుతున్నాయి, కాకులు వస్తున్నాయి, అపశకునాలు ప్రారంభమైనాయి. దేవి యొక్క శక్తి మహత్యాన్ని చూసి భండాసురుడు అందరితో కలిసి ఒక మీటింగ్ ఏర్పరచుకుంటే ఎంతమంది రాక్షసులను, ఎంతమంది దేవతలను, కిన్నరులను, కింపురుషులను అందరినీ చంపినటువంటి మన బలం ముందు ఒక ఆడదాని బలం ఎంతనయ్యా, ఎందుకింత భయపడుతున్నావని ఒకడన్నాడు. ఇంకొకడు లేచి కాలం బలీయమైంది కనుక ఈ కాలాన్ని మనము సద్వినియోగం చేసుకోవడం మనకు ప్రధానం. వచ్చింది అబల కాదు సబల. ఆమె ఎంతమంది రాక్షసులను పంపితే అంతమందిని తుడమూర్చగలిగినటువంటి మాయాశక్తి అక్కడ ఏదో ఉందట అంటే ఇస్తున్నాడు. ఇదంతా ఆలోచన ఎందుకయ్యా? ఏం ఆలోచన అవసరం లేదు. దేవతలను మనం ఎప్పుడైతే వాళ్లలో ఉండేటువంటి శరీరంలో ఉండే రసత్వాన్ని తీసివేసినామో వాళ్ళంతా నిర్వీర్యం అయిపోయినారు, అగ్నిహోత్రంలో పడ్డారు. అందులో నుంచి ఏదో శక్తి వచ్చిందట. ఆ శక్తి మళ్ళీ వీళ్లను పంపించిందట, వీళ్ళకి శక్తిని ఇచ్చిందట. వీళ్ళనే చంపిన వాళ్ళం ఆమెను చంపడం కష్టమైన పని కాదు అని ఒకళ్ళు లేచినాడు. ఇంకొకళ్ళు లేచేమంటున్నాడంటే ఇదంతా కాదు నాన్న, బాగా గుర్తుపెట్టుకో, మన వాళ్ళంతా గతంలో ఉండే రాక్షసులు అహంకారానికి వెళితే పెద్ద భూతమై ఏదో స్తంభంలో నుంచి వచ్చినాడట. మరి అట్లా కనుక ఈ రూపం వస్తే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. స్తంభంలో నుంచి వచ్చింది సాక్షాత్తు శ్రీమన్ నృసింహస్వామి. అట్టా వాడు అన్నది చూడండి, దేవత అనట్లేదు వాడు, దాన్ని భూతం అంటున్నాడు. నిజంగా కూడా ఆయన భూతమే. ఏకో విష్ణుర్ మహద్భూతం పృథక్ భూతాన్యనేకశః త్రిలోకాన్ వ్యాప్య భూతాత్మ భుంక్తే విశ్వభుగవ్యయ. ఏ యజ్ఞము జరిగినా ఏ పూజ జరిగినా చివరికి మనం అనే మాట కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అటువంటి నారాయణ స్మరణం అని నోట్లో నుంచి తెలియకుండానే వచ్చింది భూతం అని. వాడు భూతం వచ్చేసింది ఆనాడు, మరి స్తంభంలోంచి వచ్చి మన రాక్షస మూటను చంపినాడు అని ఒకడు చెప్తే చెప్తున్నాడు, శుంభ నిశుంభాది రాక్షసులను చంపింది ఎవరో కాదయ్యా, ఒక్క ఆడదే చంపింది. మరి అటువంటి మాయాశక్తే అక్కడ ఉంది కనుక మనము ప్రజ్ఞతో ఆలోచించి ఒక రూపకల్పన చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. శక్తి రేహవి సర్వాత్మ కారణం విజయ శ్రియ శక్తే రా ధాతారం ప్రాప్తే స్త్రీ పుంలింగైర్ నో భయం. అంటే ఈయన చెప్పింది కూడా ఏమిటంటే ఎవరిలో ఏది ఉందో తెలియదు, మొత్తానికి మాత్రం అక్కడ ఉన్నది ఏమిటి, ఒక ఆ శక్తిని మనం గుర్తించాలి. జగత్తంతా నడిచేదే శక్తి. మనం నడవాలి అంటే పాదాలలో శక్తి ఉండాలి, మన చేతి లేవాలి అంటే చేతిలో శక్తి ఉండాలి, మాట్లాడాలి అంటే మాటలో బలం ఉండాలి. ఈ అన్నిటికీ చైతన్య రూపమైనటువంటి ఆ శక్తే అక్కడ ఉంది కనుక మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, మనము మన పరిస్థితిలోనే ఉండాలి అని చెప్తే అవజ్ఞాం భృకుడీం చక్రే స్త్రీతి హేళ పరాయణ. ఒక్క ఆడదాని ఇంతమంది రాక్షసులము కూర్చొని ఇంత పెద్ద మీటింగ్ పెట్టి దీనికి ఒక రూపకల్పన చేసి మిమ్మల్ని అందరినీ మంత్రిని సేనాపతుల్ని చేసి నేను యుద్ధానికి పంపాలా, నాకు సిగ్గుచేటు, నా పదవికి సిగ్గుచేటని భండాసురుడు ఒకవైపు మొత్తము రెండు కళ్ళ పైన ఉండే రెమ్మలన్నీ భృకుటిలను కోపం వస్తే మనం ఎట్లాగైతే చూస్తామో అట్లా చూసుకుంటూ ఉన్నాడట. ఏమి ఒక్క ఆడదాని గురించా ఇంత భయం అనుకుంటున్నామా మనం అని అగ్నే సముత్థిత కాచి లలితా నామధారిణి. పోనీ ఆవిడ ఏమైనా పెద్ద పెద్ద చేతిలో కపాలమాల వేసుకొని భీకరంగా ఏమైనా ఉన్నా అంటే లలిత లావణ్యమైన రూపంతో 16 ఏళ్ల వయసులో ఉన్నటువంటి ఒక్క అమ్మాయి గురించి మనం ఇంత భయపడుతున్నామా అంటే ఒకళ్ళు లేచినాడు, నీకు 16 ఏళ్లే కనిపిస్తుంది, అటుపక్క ఒక రథం ఉంది, ఇటుపక్క ఒక రథం ఉంది, 70 యోజనాల ఎత్తు పైన ఒక మూల బిందువు పైన కూర్చున్నది ఆవిడ. ఆమె రూపము చూస్తే ఎన్ని శక్తులున్నాయో ఆమె దగ్గర, ఆ శక్తులన్నింటినీ ఓడించగలిగినటువంటి ఒక శక్తి మనకున్న ఒక వ్యూహము పెట్టుకొని కనుక మనం పోకపోతే మన రాక్షస సంహారం అంతా పోతుంది. అంతటి మూర్ఖులు ప్రపంచం, నేను అనట్లేదమ్మా మిమ్మల్ని, వీళ్ళు ఇందులో చెప్తారు. వాళ్ళకుండే శక్తినే పది పది సార్లు చూపించుకుంటూ ముందుకు వెనక్కి పోతున్నారు తప్ప ఆ బల గురించి మనం ఆలోచించే అవసరం లేదు, మనం వెళ్ళి యుద్ధం చేద్దామంటున్నాడు ఒకడు. వాళ్ళ చూడండి ఎంత గమ్మత్తుగా ఉన్నాయి. కుటిలాక్ష కురుండ కరక కాకవాసిత వజ్రదంత వజ్రముఖ వజ్రలోమ బలాహక సూచీముఖ పాలముఖ వికర్ణ వికటాసన, వీళ్ళందరూ ఒక్కొక్క రాక్షస గణానికి అధిపతులు. అధిపతులైతే భండాసురుడు పిలిచినాడు కుటిలాక్షుణ్ణి. పిలిచి, కుటిలాక్షుడు అంటేనే అర్థం చూడండి, మనం ఒక్కొక్క కష్టం వచ్చినప్పుడు ఒక్కొక్క బాధపడుతుంటాం. అక్షువులంటే అందరికీ దేవుడి చెప్పుకున్నాం కనుక కళ్ళు. వీడి పేరు కుటిలాక్షుడు. వీడి చూపే వంకరగా ఉంటుంది. చూప వంకరగా ఉంటే మనందరికీ తెలుసు ఏం పట్టుకుంటుంది మనం, దృష్టి దోషం. ఒక మంచి ఇల్లు కట్టుకున్నాం, దుర్గాణి సంగృహాణత్వం కురుక్షేపణి కాషదం సజ్జీకృత శస్త్రాన్ని యుద్ధమేదతుపస్థితం. అన్ని రక్షణలు చేసి శస్త్రాస్త్రాలన్నీ సిద్ధము చేసి సేనాపతులను సంసిద్ధంగా ఉండమని చెప్పి ఆ కుటిలాక్షుడికి బాధ్యతను అప్పచెప్పినాడు. మొదలైతే నా అంతటా నేను చేసిందే తప్ప ఇంకా ఏదీ లేదనేటువంటి ఒక భావన ఎవరిలో ఉంటుందో వాళ్ళను దుర్మదులు అంటారు. వాడు ఏం చేసినాడు ఈ కుటిలాక్షుడు, 10 అలకు ఉండేటువంటి ఒక పిక్కలే ఒక తాడి చెట్టు అంత పొడువు ఉన్నాయట. ఇంకా వాడు ఎంత పొడవు ఉండాలి, వాడి ముఖం ఎక్కడ ఉండాలి. అటువంటి రాక్షసుణ్ణి సేనాపతిగా పెట్టినాడు. ఆ రాక్షసులన్నీ అజ్ఞానుల శక్తులు ఏవైతే బయలుదేరగానే శంఖాలు మోగినాయి, యుద్ధం ప్రారంభం.
దగ్గరే ఉన్నటువంటిది గుల్లపల్లి దేవాలయాన్ని నిర్మించినటువంటి మిత్రాన్ని స్వీకరిస్తూ ఒక మధురమైన రోజు పుట్టినరోజు సందర్భంగా శుభాభినందన తెలియజేస్తూ ఆశీపూర్వకంగా అమ్మ యొక్క వస్త్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ముందుకు వచ్చి పేర్లను నమోదు చేయించుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే ఒక మధురమైనటువంటి
శ్రీ విష్ణు నీ పూజకు పూసిన కదంబ కుసుమాని, పూసిన కదంబ కుసుమాని, లలిన భక్తి తరంగాన్ని, లలితమ్మ నీ సేవకు కదలిన భక్తి తరంగాన్ని. అమ్మా నీ మహిమను చాటగ పాటనవుతానే,
అమ్మా నీ మహిమను చాటగ పాటనవుతానే.
లలితమ్మ నీ పాద ధూళిలో రేణువేనేనే, లలితమ్మ నీ పాద ధూళిలో రేణువేనేనే. అమ్మా నీ పూజకు పూసిన కదంబ కుసుమాని, లలితమ్మ నీ సేవకు కదలిన భక్తి తరంగాన్ని. దీపమవుతానే లలితమ్మ నీ మెడలో మెరిసే దీపమవుతానే, హారమవుతానే. అమ్మా నీ నామాలలో అక్షరమవుతానే, అమ్మిన భక్తి తరంగాన్ని. అమ్మా నీ పల్లకి మోసే బోయినవుతా.